Welcome to Krishna Kasi Punewali channel. కందికాయలలాగానే అనపకాయలను దొరుకుతాయండి. అనపకాయలతో కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. హాఫ్ కిలో అనపకాయలను తీసుకొని గింజలన్నీ పక్కకు తీసేసిన తర్వాత కుక్కర్లో 1.5 స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, ఒక టమాటోని ఇలా నిలువగా కట్ చేసి వేసుకొని కొంచెం టమాటో మెత్తబడిన తర్వాత ఈ అనపకాయ గింజల్ని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ మీ టేస్ట్ అయినట్లు చూసుకొని వేసుకోండి. వేసేసి ఈ అనపకాయలు కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా వేయించి చిన్న కప్పుతో నీళ్లు పోసేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అనపకాయలు మరీ మెత్తగా అయినా కూడా టేస్ట్ ఉండవండి. కుక్కర్ మూత తీసేసిన తర్వాత ఒక స్పూన్ ఎండు కొబ్బరి, పావు స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర చల్లుకొని 2 నిమిషాలు ఉంచేసి దించేయడమే అండి. చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీలోకైనా, అన్నంలోకైనా, రొట్టెలోకైనా, దేంట్లోకైనా చాలా టేస్ట్ ఉంటుందండి అనపకాయల కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.